ఆంబులెన్స్ లో యువతిపై గ్యాంగ్ రేప్. స్పృహ తప్పిన హోంగార్డు మహిళా అభ్యర్థిని ఆసుపత్రికి తరలిస్తూ దారుణం. బీహార్లో ఘటన. Ambulance driver, technician arrest. బీహార్లో దారుణం చోటు చేసుకున్నది. ఆంబులెన్స్ లో యువతిపై గ్యాంగ్ రేప్ జరిగింది. ఈ నెల ఇరవై నాలుగున జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గత గురువారం బోధ్గయాలోని మిలిటరీ పోలీస్ గ్రౌండ్ లో హోంగార్డ్ రిక్రూట్మెంట్ డ్రైవ్ నిర్వహించారు. దీనికి హాజరైన ఓ యువతి ఫిజికల్ టెస్టులు చేస్తుండగా చేస్తున్న క్రమంలో స్పృహ తప్పి పడిపోయింది. దీంతో సిబ్బంది వెంటనే ఆమెను అంబులెన్స్ లో సిటీలోని అనుగ్రహ నారాయణ ఆసుపత్రికి పంపించారంటూ మనం వార్త చూస్తున్నాం. దీని మీద మేము గతంలో కూడా చెప్పినాము, ఇట్లా వార్త ఏం రావాలని ఇంతకుముందు చెప్పినా, మళ్ళీ చెప్తున్నా. ఎవరైతే ఇట్లా గ్యాంగ్ రేపులు చేస్తారో, ఎవరైతే చేస్తారో ఇలాంటి వాళ్ళని బహిరంగ ఉరిని తీయాలి, లేకపోతే ఎన్కౌంటర్ అయినా చేయాలి. ఈ పని చేయాలని చెప్పి Y5 Media ద్వారా మేము చెప్తూనే ఉన్నాం. ఖచ్చితంగా ఈ పని చేయాలి. పాపం ఆమె పాపం ఆమె ఇది హోంగార్డ్గా రిక్రూట్మెంట్ డ్రైవ్ నిర్వహిస్తే ఆమె ఫిజికల్ టెస్ట్ చేస్తుంటే ఏ స్పృహ తప్పి పడిపోతే ఆమెను అంబులెన్స్ లో పంపిస్తే గింత దారుణమా? ఆ డ్రైవరు ఒక టెక్నీషియన్ అట. ఆమె పాపం ఆమె స్పృహ తప్పి పడిపోయింది. ఆమె ఇంత దారుణంగా ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అసలు బతకడానికి వీనికి అర్హతే లేదు భూమి మీద. వీడిని అసలు ఉండనే ఉంచదు భూమి మీద. ప్రభుత్వం ఇలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడే ఇలాంటివి ఆగుతాయి. ఎన్ని చూస్తున్నామండి మనం? ఒక ఐదేళ్ల పాపను రేపని చూస్తున్నాం, పదకొండేళ్ల పాపను రేపని చూస్తున్నాం. వార్తలు ఈ అటు చదువుకోవడానికి వార్తలు, ఈ వార్తలతో పాటు రావాలి కదా. ఈ వార్త వచ్చినప్పుడు ఎంబడి ఏం ఏం రావాలి? ఎన్కౌంటర్ చేసిన ప్రభుత్వం రావాలి కదా. ఆ వార్త వచ్చినప్పుడే కదా భయం ఉండేది. ప్రభుత్వాలు మీ ఆలోచన విధానం మార్చుకోవాలి. ఇలాంటివి మారాలంటే కఠినమైన నిర్ణయాలు ఉండాలి. ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది.